హలో అండి, welcome to Raniamma kaburulu. ఈ యూనిట్ చూపిస్తాను రండి. ఈ crockery unit పైన అంతా గ్లాస్తో చేయించాం, కిందేమో క్లోజ్డ్ అన్నమాట. పైన రోలో ఇలా నేను బౌల్స్ అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఎక్కువ నేను వైటే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే క్లాసీ లుక్ ఉంటుంది వైట్లో. తర్వాత గ్లాస్ కంటైనర్స్లో ఇలా పచ్చళ్ళు పెట్టుకున్నాను. సెకండ్ రోలో అన్నీ వాటర్ గ్లాసెస్ పెట్టాను. వాటర్ గ్లాసెస్, తర్వాత juice glasses, ice cream bowls, ice cream cups, తర్వాత డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునే వాటర్ కంటైనర్స్. ఇదేమో కాఫీ మెషిన్ అండి. కాఫీ మెషిన్ నేను ఇంతవరకు వాడలేదు, కానీ ఎక్కువ కాఫీ తాగుతాం. ఇప్పుడు బ్రూ వాడుతున్నాం కాబట్టి ఇంకా నేను ఇది వాడలేదు. ఇది కూడా వాడి చూపిస్తాను ఒకసారి మీకు. ఇదేమో థర్డ్ రో అండి. ఈ థర్డ్ రోలో నేను అన్ని కప్స్ పెట్టుకున్నాను. నా దగ్గర చాలా కప్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కప్స్ అన్నీ ఉన్నాయి. ఈ డిజైన్ కప్ అంటే నాకు చాలా ఇష్టం. అసలు కెమెరాలో ఇది సరిగ్గా పడలేదు కానండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇదేమో రాజు రాణి కప్. ఇక్కడ ఒక రాజు ఒక రాణి ఉన్నారు. ఇలాంటి కప్స్ నేను అసలు రేర్గా చూశాను. నాకు భలే నచ్చింది, నచ్చి తీసుకునేసాను. ఇవి లీఫ్ కప్స్, చాలా పెద్దవండో ఈ కప్స్, కాఫీ మగ్గులు ఇవి, కానీ బాగుంటాయి చూడ్డానికి. ఏమో ఇన్సులేటర్ కప్స్, ఇవి కొత్తగా తీసుకొచ్చాము ఇన్సులేటర్ కప్స్. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది ఇన్సులేటర్ కప్స్లో కాఫీ కానీ పాలు కానీ పోసి పెట్టి ఒక అరగంట అలా ఉంచితే క్లోజ్ చేసి అలానే ఉంటాయి ఆ అరగంట వరకు. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది, light cream and gold colour. పిల్లలుంటే ఎక్కువ పగలగొట్టేస్తుంటారండి, జాగ్రత్తగా. ఈ కాఫీ కెటిల్, ఈ జాడి, ఇవన్నీ నేను ఒక ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ప్రైస్ గుర్తులేదు కానండి, నాకు ఇవి బాగా నచ్చాయి. ఇవి చూడ్డానికి ఈ పాతకాలంలో జాడీల్లాగా ట్రెడిషనల్గా ఉన్నాయి, అందుకే అవి తీసుకున్నాను. ఇవేమో కోస్టర్స్. మనం కాఫీ వేడిగా ఉండి తాగలేకపోతే అప్పుడు కోస్టర్ పెట్టేసి క్లోజ్ చేసి కాసేపు తర్వాత మనం ఏదైనా పని చేసుకొని వచ్చి కూడా తాగొచ్చు, చల్లారిపోదు. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, వైట్ అండ్ పింక్, చాలా అందంగా ఉన్నాయి చూడ్డానికి. నా దగ్గర ఇంకొక సెట్ కూడా ఉన్నాయి కోస్టర్స్. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, రెండు చిలుకలు కొమ్మ మీద కూర్చున్నట్టు.
ఇవి కూడా 6 వచ్చాయనుకుంటానండి ఈ కోస్టర్స్. మీకు ఎవరికైనా మా క్రోకరీ యూనిట్ నచ్చితే మీరు ఫోటో తీసుకొని చేయించుకోండి. నేను కూడా కార్పెంటర్ వాళ్ళు చూపించినవే చేయించుకున్నాను. ఇదేమో సంజీవ్ కపూర్స్ ప్రీమియం కట్లరీ అండి. ఈ మధ్య తీసుకొచ్చారు. తీసుకొస్తే ఇందులో చూడ్డానికి గోల్డెన్ కలర్ స్పూన్స్ అన్నీ ఉన్నాయి. మనం ఎలాగో గోల్డ్ కొనలేం కదా అంత ప్రైస్ పెట్టి, కనీసం గోల్డ్ కలర్ స్పూన్స్ అయినా వాడదామని తీసుకున్నాం. అందులో మా డైనింగ్ టేబుల్కి బాగా మ్యాచ్ అవుతాయి ఈ gold colour spoons. Dining table కూడా కాఫీ కలర్ గోల్డ్ కలర్తో ఉంటుంది, అందుకే బాగా మ్యాచ్ అవుతాయి. కానీ ఎక్కువ ఈ స్పూన్స్ కలర్ పోకుండా జాగ్రత్తగా వాడుకోవాలండి. వేటిలో అంటే వాటిలో పెట్టకూడదు, తినేసి వెంటనే కడిగేసుకోవాలి. పార్ట్ ఇంకొకసారి చూపిస్తానండి. మీకన్నా మా క్రోకరీ యూనిట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.